నందమూరి తారక రామారావు గారు పుట్టిన గడ్డ గుడివాడని మన ఈ రామన్నకి మనందరం కలిపి గిఫ్ట్గా ఇస్తామని, దానికి పైనున్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు ఉంటాయని, పైనున్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుందామండి.
Thank you thank
సార్, మీరు ఖచ్చితంగా two thousand forty forty twenty four ఎలక్షన్స్లో అత్యధిక మెజార్టీతో గెలుపొందుతారని మేమందరం కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు సిబిఎన్ ఫోరం నుంచి ఒక చిరు సత్కారం అండి. Please come.
thank thank you everybody.
Shailaja గారు, Shailaja గారు,
నేను క్యాండిడేట్ని కాదండి. నూట డెబ్బై నూ
అమర్ గారు, కిషోర్ గారు, మురళీ గారు,
నూట డెబ్బై నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలోనూ ఒకే క్యాండిడేట్ నుంచి ఉంటున్నాడు. మీరు అర్థం చేసుకోండి, ఒకే క్యాండిడేట్, ఆయన ఒక్కడే క్యాండిడేట్. మనం గెలిస్తే ఆయన్నే గెలిపిద్దాం. ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీరు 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 ఆ తేడా తెలుసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ గుడివాడ అత్యధిక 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 అనే వద్దు, మనం డిపాజిట్కే టార్గెట్ చేద్దాం, డిపాజిట్ పోగొట్టేట్టుగా రెడీ అవ్వండి. Thank you, thank you very much. Thank you.
thank you sir. దానికి మా అందరి సపోర్ట్ మీకు ఉంటుంది. అక్కడ డిపాజిట్ రాయకుండా చేయడానికి వీళ్ళందరూ ఈరోజు వచ్చారు సార్. హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు కాదు, వీళ్ళతో పాటు అక్కడికి వచ్చి వీళ్ళందరూ నెల రోజుల ముందు అక్కడికి రావాలని కోరుకుంటున్నాను. అందరూ వస్తారు, వచ్చి అక్కడ గుడివాడ ప్రజలందరినీ మోటివేట్ చేస్తారు. అత్యధిక మెజార్టీతో రాము గారిని గెలిపిస్తారు. రాము గారు కోరుకునేది అద అవతలి వాళ్ళకి డిపాజిట్లు రావకూడదు, అది అండర్లైన్ చేసుకోండి. దానికోసం మనందరం శ్రమించాలి.